Welcome to double five T V news. Prakasam జిల్లా దర్శి నియోజకవర్గం ముండ్లమూరు మండలం పులిపాడు తండాలో శనివారం ఉదయం జరిగిన ఎన్నికల ప్రచారం కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా పరిషత్ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ, దర్శి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి. ఈ సందర్భంగా మాజీ సర్పంచ్ రామనాయక్, స్థానిక ప్రజలు, అభిమానులు, మహిళలు నృత్యాల నడుమ ప్రకాశం జిల్లా పరిషత్ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ, శివప్రసాద్ రెడ్డిలు ఎన్నికల ప్రచారం నిర్వహించారు.
సందర్భంగా స్థానిక నాయకులు, ప్రజలు, అభిమానులు, మహిళలు వారికి విశేషమైన స్పందనతో కూడిన రెట్టింపు ఉత్సాహం కనబర్చి మంగళ హారతులు ఇచ్చి వారికి ఘనంగా స్వాగతం పలికి సన్మానించారు. ఈ సందర్భంగా బూచేపల్లి మాట్లాడుతూ వైఎస్ఆర్ బూచేపల్లి కుటుంబంపై చూపుతున్న ప్రేమ, ఆప్యాయతలకు నిజంగా చాలా సంతోషంగా ఉంది. అలాగే గ్రామంలో రోడ్లు, సైడ్ కాల్వల నిర్మాణం, ఇతర మౌలిక సదుపాయాల కల్పనకు కృషి చేస్తానని హామీ ఇస్తున్నానని ఆయన అన్నారు. అలాగే రాష్ట్రంలోని పేద ఎస్సీ, ఎస్టీ, బీసీలందరికీ సంక్షేమ పథకాలను చేరువ చేసి నూటికి నూరు శాతం హామీలను అమలుపరిచిన ప్రభుత్వం ఏదైనా ఉందా అని అంటే అది ఒక్క వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మాత్రమేనని ఆయన అన్నారు. రాష్ట్రంలో అన్ని విధాలుగా అభివృద్ధి పథంలో పయనించాలంటే ఈ నెల పదమూడవ తేదీ జరగనున్న ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థినైన మీ బూచేపల్లి శివ అయిన నన్ను, ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి అయిన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిలకు మీ అమూల్యమైన ఓటును ఫ్యాను గుర్తుపై వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నానని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ రామానాయక్, మాజీ సర్పంచ్ రామానాయక్, ఎంపీటీసీ మోషే నాయక్, పెద్దలు నాను నాయక్, దేవసుత్తు రాంబాబు నాయక్, బాలాజీ నాయక్, ఇతర స్థానిక వైసీపీ నాయకులు, కార్యకర్తలు, బూచేపల్లి అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
యుద్ధానికి సిద్ధంరా, సుద్ధం సుద్ధం సుద్ధంరా, గెలుపు మనద యుద్ధంరా. ఇచ్చిన మాట తప్పకుండా వెలుగుదారులేసినావు, మీ ఇంటి బిడ్డను నేనేనంటూ పెద్ద దిక్కై వచ్చినావు. మంచెవరన్నారన్నా వైసీపీ జెండా ఎత్తి అడుగులు వేస్తాము, ఫ్యాను గుర్తుకోటు వేసే తీరుతాము, మళ్ళీ నిన్నే ఉంటామన్నా సిద్ధం, ఓ సిద్ధం, ఓ సిద్ధం, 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 సిద్ధం రా, యుద్ధానికి సిద్ధం రా.
వచ్చినప్పుడు మా మీద ప్రేమతో, ఆప్యాయతో, గౌరవంగా చూసుకుంటూ బూచేపల్లి కుటుంబాన్ని గత ఇరవై సంవత్సరాలకి ప్రేమిస్తూ, ఆప్యాయంగా చూసుకుంటూ, అనురాగంతో చూసుకుంటూ, మా మీద ప్రేమతో, జగన్ మీద ప్రేమతో ఇంతమంది తరలి వచ్చిన అక్కా చెల్లెలందరికీ, జగన్ అభిమానులందరికీ, రాజశేఖర్ గారి అభిమానులందరికీ మరి మరి నమస్కారాలు. మొట్టమొదటి నుంచి కూడా తండా ప్రాంత ప్రజలందరూ కూడా బూచేపల్లి కుటుంబానికి, వైఎస్ఆర్ కుటుంబానికి ఎక్కువ ప్రేమ, అభిమానం చూపిస్తున్నందుకు ఈ తండా వాసులందరికీ మరీ మరి నమస్కారాలు. ఈ రాష్ట్రంలో పేద ప్రజలందరి కోసం, బడుగు బలహీన వర్గాలందరి కోసం అలుపెరగని పోరాటం చేసి గత ముఖ్యమంత్రులు ఎవరు చేయని విధంగా నా పేదవాళ్ళందరికీ నేను సహాయం చేయాలి, నా మహిళలందరి కోసం నేను అండగా ఉండాలి, నా ఎస్టీ సోదరుల కోసం అండగా ఉండాలి, నా బీసీ సోదరుల కోసం అండగా ఉండాలి. ఈ రాష్ట్రంలో ఎన్నో సంక్షేమ పథకాలన్నీ పేదవాళ్ళందరికీ నేరుగా ప్రతి ఇంటికి చేర్చిన నాయకుడు ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో ఎలక్షన్లప్పుడు సుమారుగా రైతులందరికీ రుణమాఫీ చేస్తా అన్నారు, డ్వాక్రా రుణమాఫీ చేస్తా అని ఆ రోజు కలబుల్లి మాటలు చెప్పేసి ఇంటింటా ఉద్యోగాలు ఇస్తామని చెప్పి కలబుల్లి మాటలు చెప్పి మళ్ళా ఎలక్షన్ వచ్చిందని చెప్పేసి ఎన్నో రకరకాల హామీ ఇస్తున్నారు. ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలు నమ్మే పరిస్థితి లేదు. పేదవాళ్ళందరి కోసం, పేద ప్రజల కోసం అండగా ఉండే నాయకుడు ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ తప్ప ఇంకేం లేదు. కాబట్టి మనకి అమ్మఒడి రావాలన్నా, చేయూత రావాలన్నా, ఆసరా రావాలన్నా ఎస్టీలందరికీ ఎస్టీ కార్పొరేషన్ ఏర్పాటు చేసి పేదవాళ్ళ కోసం.